ఏ బ్లడ్ గ్రూప్కి చెందిన వారిని విశ్వదాతలుగా పరిగణిస్తారు? జవాబు బ్లడ్ గ్రూప్ ఓ. ఏ సంవత్సరంలో బిఎస్ఎన్ఎల్ను ప్రారంభించారు? జవాబు రెండు వేలు అక్టోబర్ ఒకటి. అప్పుడే పుట్టిన పిల్లలకు ఒక నిమిషానికి శ్వాసక్రియ రేటు ఎంత? జవాబు ముప్పై రెండు సార్లు. ఎవరు రిక్టర్ స్కేల్ను కనుగొన్నారు? జవాబు చార్లెస్ ఫ్రాన్సిస్ రిక్టర్. ఆగ్రా నగరాన్ని ఎవరు స్థాపించారు? జవాబు సికిందర్ లోడి. అప్పుడే పుట్టిన శిశువు నిమిషానికి హృదయ స్పందన రేటు ఎంత? జవాబు నూట ముప్పై ఐదు నుండి నూట నలభై. భారతదేశంలో ఏ నగరంలో విక్టోరియా మెమోరియల్ ఉంది? జవాబు కోల్కతా. ఏ రోజున జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటారు? జవాబు ఇరవై ఎనిమిది ఫిబ్రవరి. ఎంతమంది ఆటగాళ్ళు ఖోఖో జట్టులో ఉంటారు? జవాబు తొమ్మిది మంది.